ఉగాది వరకు జరిగేటువంటి కొమురవెల్లి మల్లన్న ఈరోజు దర్శించుకున్నాం. మా కుటుంబ సమేతంగా యావత్ తెలంగాణ ప్రజలు సుభిక్షంగా మంచి సమృద్ధి వర్షాలతో, పాడి పంటలతో అన్ని రకాలుగా ఆశీర్వచనం ఇచ్చి ఆ భగవంతుడు చల్లగా చూడాలని ఆ కొమురవెల్లి మల్లన్నను ప్రార్థించుకున్నాం. కొమురవెల్లి మల్లన్న అంటే అందరికీ ఇలవేల్పు, ఇంటి దైవం, అందరికీ రక్షించేవాడు, ఆపద మొక్కులు అందరికీ కూడా ఒక అండగా నిలబడేటువంటి ఈ కొమురవెల్లి మల్లన్న ఆలయానికి భక్తులు వచ్చేటువంటి వాళ్ళందరికీ సౌకర్యాలు కల్పించడానికి ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు కూడా ఈ జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు. నేను ఈ జిల్లాకు సంబంధించిన హుస్నాబాద్ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాం కాబట్టి తప్పకుండా దీనికి సంబంధించిన ఒక సమగ్ర ప్రణాళిక ఇప్పటికే ఇక్కడ పోటీ చేసిన శాసనసభ్యుడు ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రస్తుతం ఉన్న టీఆర్ఎస్ శాసనసభ్యుడు పల్లారాజేశ్వర గారు, మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ప్రభుత్వంలో ఈ దేవాలయ అభివృద్ధికి సంబంధించి అందరం కూడా రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేయాలని ఆలోచనతో తప్పకుండా నేను కొమురవెల్లి మల్లన్న భక్తుడిగా, మంత్రిగా కంటే కొమురవెల్లి మల్లన్న భక్తుడిగా ఈ దేవాలయ అభివృద్ధికి నా బాధ్యతగా ఆ దేవుడు ఎంత శక్తిని నాకు ఇచ్చి ఈ అభివృద్ధికి ఉపయోగిస్తారో అంత కంటే ఎక్కువ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను.